హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? నేను బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో టాపిక్ వచ్చి మన తెలుగు సినీ ప్రపంచంలో చాలామంది లెజెండ్ యాక్టర్స్ అండ్ చాలా చిన్న వయసులోనే చనిపోయిన వారున్నారు, బలవంతంగా చనిపోయిన వారున్నారు, అనారోగ్యంతో చనిపోయిన వారున్నారు. చాలామంది లెజెండ్ యాక్టర్స్ ఉన్నారు. రాబోయే కాలంలో మంచి యాక్టర్స్ అయ్యే వారు కూడా ఉన్నారు. అలాంటి వారి గురించి ఒక చిన్న వీడియో చేయాలనుకున్నాను, చేస్తున్నాను. వారు ఎలా చనిపోయారు, ఏ కారణంతో చనిపోయారు అనేది మీకు వివరించి చెప్పాలి అని అనుకుంటున్నాను. అందుకే ఈ వీడియో చేస్తున్నాను. వీడియో చూసే ముందు, వీడియో చూశాక ఒక చిన్న లైక్ వేసి ఒక చిన్న షేర్ అని కామెంట్ చేయండి. చిన్న హార్ట్ సింబల్ అయినా ఇవ్వండి ప్లీజ్. మీ బుజ్జి. మహానటి సావిత్రి గారు. మహానటి సావిత్రి గారు చెన్నైలోని ఒక చిన్న హాస్పిటల్లో పంతొమ్మిది నెలలు కోమాలో ఉండి డిసెంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి హార్ట్అటాక్తో చనిపోయారు. ఘట్టమనేని విజయ నిర్మల గారు. ఈమె మహానటే కాకుండా ఒక మహిళా దర్శకురాలు కూడా. ఈమె ముంబైలోని ఒక హాస్పిటల్లో జూన్ ఇరవై ఏడు రెండు వేల పంతొమ్మిదిలో హార్ట్అటాక్తో చనిపోయారు. అతిలోక సుందరి శ్రీదేవి గారు ఫిబ్రవరి ఇరవై నాలుగు రెండు వేల పద్దెనిమిది అన్యాచురల్ డెత్గా చనిపోయారు. కారణం, అసలు కారణం ముంబైలోని ఒక ప్రైవేట్ హోటల్లో బాత్ టబ్లో పడి మునిగి చనిపోయారు. ఇది అన్యాచురల్ డెత్. సౌందర్య గారు ఒక న్యాచురల్ బ్యూటీ, న్యాచురల్ స్టార్. అలాంటి స్టార్ ఇక రారు కూడా. మనందరికీ తెలుసు, సౌందర్య గారు ఒక హెలికాప్టర్ యాక్సిడెంట్లో చనిపోయారు. ఏప్రిల్ పదిహేడవ తేదీ రెండు వేల నాలుగులో బీజే బీజేపీ తరపున ప్రచారానికి వెళ్తూ యాక్సిడెంట్లో చనిపోయారు. ఏడు నెలల గర్భిణీ ఆమె చనిపోయేటప్పుడు. ఆర్తి అగర్వాల్. ఆర్తి అగర్వాల్ చిన్న వయసులోనే చనిపోయారు. జూన్ ఆరో తారీఖు రెండు వేల పదిహేనున ఈమె హార్ట్అటాక్తో చనిపోయారు. ఆర్తి అగర్వాల్ లాపో సర్జరీ అనే ట్రీట్మెంట్ తీసుకోవటం వల్ల హార్ట్అటాక్తో చనిపోయారు. ప్రత్యూష. అతి చిన్న వయసులో చనిపోయిన నటులలో ప్రత్యూష ఒకరు. ఈమెది సూసైడ్ చేసుకున్నారని అధికారికంగా ప్రకటించారు. ఫిబ్రవరి ఇరవై మూడు రెండు వేల రెండులో ఈమె చనిపోయారు. మహానటుడు శోభన్ బాబు గారు చాలా అందంగా ఉంటారు. ఒకప్పటి అమ్మాయిల గుండెల్లో మన్మధుడనే చెప్పాలి. ఈయన హార్ట్అటాక్తో మార్చి ఇరవై రెండు వేల ఎనిమిదిలో చనిపోయారని అధికారికంగా ప్రకటించారు. శరత్ బాబు. శరత్ బాబు గారు ఒక విలన్గా, ఒక కమెడియన్గా, ఒక హీరోగా, ఒక సైడ్ యాక్టర్గా మనకి చాలా మందికి చాలా ఇష్టం. ఈయన మార్చి ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడులో చనిపోయారు. చంద్రమోహన్ గారు. చంద్రమోహన్ గారు చనిపోయే వరకు నటించారనే చెప్పాలి. ఆయనతో నటించిన హీరోయిన్స్ అందరూ పెద్ద స్థాయిలోకి వెళ్లారని చెప్పుకోవాలి. చంద్రమోహన్ గారు నవంబర్ పదకొండు రెండు వేల ఇరవై మూడులో హార్ట్అటాక్తో చనిపోయారు. విలక్షణ నటుడు శ్రీహరి. శ్రీహరి గారు ఎలాంటి నటుడో మనకి చాలా అందరికీ చాలా బాగా తెలుసు.
ఆయన రెండు వేల పదమూడు తొమ్మిదవ తేదీన లివర్ వ్యాధితో ఒక షూటింగ్లోనే చనిపోయారు. లాస్ట్ బట్ not least అంటారు కదా, అలాగా మనం చెప్పుకునే నటుల్లో ఈ నటుడు చాలా ప్రత్యేకమైన నటుడు. చిన్న వయసులోనే స్టార్డమ్ తెచ్చుకొని సూసైడ్ చేసుకొని చనిపోయారు ఉదయ్ కిరణ్ గారు. ఉదయ్ కిరణ్ గారు జనవరి ఐదు రెండు వేల పద్నాలుగులో చనిపోయారు సూసైడ్ చేసుకో. ఈ వీడియోలో కొంతమంది వివరాలు తెలుసుకున్నాం కదా, నెక్స్ట్ వీడియోలో మరికొంతమంది వివరాలు తెలుసుకుందాం. అంతవరకు బాయ్. అండ్ నా వీడియోస్ని లైక్ చేయండి ప్లీజ్. మీరు లైక్ చేస్తేనే నేను బాగా వీడియోస్ చేయగలను.